శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మాణిక్యవీణాం ముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. కాకినాడ పట్టణం శ్రీపీఠాధిపతులు పరమ పూజనీయులు, ఇవాళ కాకినాడ పట్టణం నలుచెరువుల అద్వైతామృతాన్ని ప్రవహింపచేస్తున్నటువంటి మహాపురుషులు శ్రీ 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 పరిపూర్ణానంద సరస్వతి స్వాముల వారు ఈనాటి సభా కార్యక్రమానికి విచ్చేసి ప్రారంభోత్సవం చేసి నా యందు ఉండేటటువంటి అవ్యాజమైన వాత్సల్యం చేత Koteswararao ప్రారంభించిన తర్వాత ఒక నాలుగు మాటలు విని పెడతాను అని వారికి అనేకమైన కార్యక్రమాల ఒత్తిడి ఉన్నప్పటికీ గురు పూర్ణిమ సందర్భంగా అసుర సంధ్య వేళలో శ్రీపీఠంలో అమ్మవారి యొక్క అర్చనాదులు జరిగి ఎందరో భక్తులు వారి యొక్క అనుగ్రహ భాషణం కొరకు వేచి ఉన్నప్పటికీ కూడా ఔదార్యమైన హృదయంతో నాలుగు మాటలు విని విడితే వీడి భుజం తట్టి వీడిని ప్రోత్సహించినట్టు అవుతుందని నా మీద ఉండేటటువంటి వాత్సల్యం చేత వారు ఇక్కడ విజయం చేసి ఉండడం నా పురాకృత పుణ్య విశేషం. వారి యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణంగా భావిస్తూ సాంజలి బంధకంగా వారి పాదములకు శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను.
ఈనాడు సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. పరమపావనమైనటువంటి సమయము. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటారు వ్యాసులు దేవి భాగవతంలో. కాలము బలవత్తరమైన పరమేశ్వరుని యొక్క స్వరూపము అయినా ఆ కాలము ఒక్కొక్క నాడు పరమ పవిత్రమై ఉంటుంది. ఇవాల్టి రోజున ఆషాఢశుద్ధ పూర్ణిమ, గురు పూర్ణిమ. వారు గురువు యొక్క వైభవం గురించి, ఆ గురు పూర్ణిమ గురించి నాలుగు మాటలు చెప్పి ఉన్నారు స్వామి. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. సదాశివుడు మొట్టమొదటిలో ఉండి, మధ్యలో ఆదిశంకరులు ఉండి, ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ ఈ త్రోవలో ప్రచోదనం చేసి భగవంతుడి వైపు నడిపిస్తున్నటువంటి మహాపురుషులైన ఆచార్యవర్యులందరినీ ఒక్కసారి స్మరించుకునేటటువంటి పరమ పవిత్రమైన రోజు ఈ రోజు. గుకారశ్చంధకారస్తు రుకారస్త నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురీత్యభిధీయతే అంటుంది గురుగీత. ఆ గురువు లాంటి వ్యక్తి ప్రపంచంలో వేరొకడు ఉండడు. అన్నీ విడిచిపెట్టి ఏకాకి నిస్పృహ శాంత చింతాసూయా వివర్జిత బాల్యభావేన యో భాతి బ్రహ్మజ్ఞాని సౌచ్యతే అంటారు. ఆయన ఒక్కడే ఏకాకి, తనలో తాను ఆత్మయందు ఉండి సర్వకాలములయందు రమించేటటువంటి స్వరూపంతో ఉంటాడు. ఒకనాడు పరమశివుడు దక్షిణామూర్తిగా వచ్చారు. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. వారు మౌనంగా కూర్చుని తనని బ్రహ్మజ్ఞానము కోసమని ఆశ్రయించినటువంటి సనక సనందనాది మహర్షులందరికీ కేవలం మౌనముతోటి వారి యొక్క సంశయములన్నింటినీ పోగొట్టి బ్రహ్మజ్ఞానమును కటాక్షించారు. అటువంటి సదాశివుడే ఒకనాడు ఆదిశంకరులుగా అవతరించారు. దీని కొరకు అపారమైన వాత్సల్యంతో ఒకనాడు వేదము యొక్క ప్రమాణము ప్రశ్నింపబడితే ఒక ఆడ లేడి పదిహేను వేట కుక్కల మధ్యలో నిలబడిపోయిన నాడు కన్నీరు కారుస్తూ ఎంత ఆర్తితో చూస్తుందో అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉత్పన్నమైతే మహానుభావుడు కైలాస శంకరుడు ఆదిశంకరులుగా అవతరించి భారతదేశం నలుచెరగులా పాదచారి అయి పర్యటించి వేదము యొక్క ప్రమాణమును ప్రశ్నించినటువంటి అనేక వాదములను తాను ఖండించి మళ్లీ వేదాంతర్గతమైన అద్వా అద్వైత సిద్ధాంతమును వ్యాప్తి చేసి అహం బ్రహ్మాస్మి స్థాయికి దిగినటువంటి మహాపురుషుడు. వారికి ఏమవసరం? వారు పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పలయ విభో అనవలసిన మనిష శంకర భగవత్పాదులు. అమ్మా దృశా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మాం అపిశివే అంటారు సౌందర్యలహరిలో. అమ్మా నన్ను తడిపెయ్యమ్మా నీ కరుణార్ద్ర హృదయం కరుణార్ద్రతతో కూడిన చూపులతో అంటారు.
ఏం శంకరులు ఎందుకు ఆ మాట అనడం? వారు అనవలసిన మాటేది. వారు బ్రహ్మజ్ఞాని అయి నిరంతరము జ్ఞానము చేత ఆత్మస్థితిలో రమించేటటువంటి మహాపురుషుడు ఆ మాట అనడం ఎందుకు అంటే మన కోసమని మరొక మెట్టు కిందకి దిగి నేను ఈ మాట అనకపోతే వీళ్ళందరికీ దారి ఎవరు చూపుతారని మహానుభావుడు ఒకనాడు మౌనంగా కూర్చున్నటువంటి సదాశివుడే నోరు విప్పి వ్యాఖ్యానం చేసినటువంటి సదాశివుడై వచ్చారు. ఒకనాడు కదలకుండా దక్షిణాభిముఖుడై కూర్చున్న సదాశివుడే ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించినటువంటి శంకరుడై వచ్చారు. ఒకనాడు అమ్మవారు పక్కన లేకుండా కూర్చున్నటువంటి సదాశివుడే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్యదేవోభవ అని కదా లోపల తనలో తాను రమించిపోయేటటువంటి నిర్గుణ పరబ్రహ్మస్వరూపాన్ని పొందినటువంటి సదాశివుడు అమ్మవారి యొక్క శక్తి తనలో కలిగడం వల్ల ఆ మాతృదేవోభవ పితృదేవోభవ రెండూ కలిసి ఆచార్య దేవోభవగా శంకర భగవత్పాదులుగా పార్వతీ పరమేశ్వరుల యొక్క ఏకత్వమును పొందిన స్వరూపము ఈ భూమి మీద నడయాడింది. ముప్పై రెండు సంవత్సరములు మాత్రమే పాంచభౌతికమైన శరీరముతో ఉన్నటువంటి శంకరులు ఆనాడు ఆవిష్కరించినటువంటి ప్రజ్ఞ చేత వేదము యొక్క ప్రమాణము నిలబడి ఆనాడు ఎప్పుడో మహానుభావుడు మళ్ళీ వేదమునకు వ్యతిరేకమైన వాదనలు ఈ దేశములో ప్రవేశిస్తాయేమోనని నాలుగు చెరగులా నాలుగు పీఠములను పెట్టి కాపు పెట్టారు. తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము. నాలుగు పీఠములను పెట్టి మళ్లీ వేద వ్యతిరేకమైనటువంటి వాదనలు భారతగడ్డ మీదకి రాకుండా కాపు పెట్టిన మహనీయుడు శంకరులు. ఆనాటి నుంచి ఈనాటి వరకు వారు పెట్టినటువంటి ఆమ్నాయ సాంప్రదాయాలతో ఆ పీఠాలు నడుస్తూనే ఉన్నాయి. ఇది శంకరులు భారత జాతికి చేసినటువంటి అపారమైన కాంట్రిబ్యూషన్. దానికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? గురు పూర్ణిమ లాంటి మహోత్కృష్టమైన రోజున భాగవతంలో దశమస్కంధంలో పోతన గారు అంటారు, గురువుకి మీరేమిస్తారు? గురువుకి మీరేమి ఇవ్వలేరు. వ్యోమవత్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. అనంతమై అంతటా నిండిపోయిన గురువులు పంచల చాపు నేయగలిగిన సాలెవాడు ఇంకా భారతదేశంలో పుట్టలేదు. అందుకని ఏం చేస్తారు? జలజాసాతను తొడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నన్ను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితి నీకన్నా పుణ్యాత్మకుల్ కలరే. దీనికి నీకున్ ప్రత్యుపకృతిన్ చేయంగ నేనేరా అంజలి ఘటించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుందమ్మ. ఏం చెయ్యగలను? అందుకని రెండు చేతులు కైమోడ్చి నీకు నమస్కరిస్తున్నాను అంటుంది. అందుకని గురువుల యొక్క పాదములను స్మరించి నమస్కరించేటటువంటి పరమ పవిత్రమైన రోజు ఆషాఢ పూర్ణిమ.
అక్కడ కూడా బహుశా త్యాగమే. మళ్ళీ ఇంకో నెలలో ఇంకో నెలలో గురు పూర్ణిమ పెడితే అయ్యో బంధువులు పెళ్ళున్నాయి, మా ఇంట్లో శుభకార్యాలున్నాయి స్వామి, మేము ఎలా వచ్చి మీ దర్శనం చేసుకుంటాం అంటారేమోనని ఏ శుభకార్యాలు పెట్టుకోవడానికి అవకాశం లేనటువంటి ఆషాఢ మాసంలో పూర్ణిమే గురువులకి సంబంధించినటువంటి ఉత్సవాలకు సంబంధించిన రోజుగా మార్చారు. అందుకని త్యాగే నైకే అమృతత్వ మానసు, అంతా త్యాగమే గురువులని. భారతీయ సాంప్రదాయంలో అందుకే గురువుకి అంత పెద్ద పీట. మీకు ఇతర సాంప్రదాయాల్లో ఇతరమైనటువంటి రీతులలో ఎక్కడా కనపడదు. ఆ గురువు లేకపోతే ఏది భాషించదు. ఆ గురువు అనేటటువంటిది అంత గొప్ప తత్వం. సరే, ఆ గురు పూర్ణిమ నాడు అసుర సంధ్య వేళలో సౌందర్యలహరి వంటి మహోత్కృష్టమైనటువంటి విషయము మీద ఒక తొమ్మిది రోజుల పాటు నాలుగు మాటలు అమ్మ పలికిస్తే పలికేటటువంటి అదృష్టాన్ని అమ్మ చేతి ఉపకరణముగా స్వీకరింపబడమే నా జన్మకి కృతార్థతగా భావించి మీ ముందు కూర్చుని నాలుగు మాటలు చెప్తానని చెప్పాను తప్ప సౌందర్యలహరి వంటి గహనమైన విషయము మీద వ్యాఖ్యానం చేయడానికి మహాపండితులంతటి వారు మేమెంతటి వారమన్నారు. అందుకని నేను ఏదో తెలుసున్నవాడనో లేకపోతే చెప్పగలిగిన సమర్థుడనన్న అహంకారంతో కూర్చున్నవాడను కాను. అమ్మ గురించి నాలుగు మాటలు చెప్పుకున్నా చాలు. స్తోతారం తముశంతి దేవి కవయో యో విస్పృణీతే గుణాన్ స్తోతవ్యస్య తతస్యతే స్తుతిధురామయ్యేవ విశ్రామ్యతి యస్మాత్ తస్మదమర్శనీయ పడితి స్వీకారతస్తే గుణాః శాంత్యౌదార్య దయాదయో భగవతి స్వాం ప్రస్తు వీరాన్ ప్రభాన్ అంటారు శ్రీగుణరత్న కోశంలో పరాశర భట్టారు. అమ్మా, నేను నాలుగు మాటలు చేతకాని వాణ్ణి చెప్తే ఆ మాటలను స్వీకరించడంలో నీ ఓర్పు, నీ యొక్క దయ బయటికి వచ్చాయమ్మా. నేనా చెయ్యగలిగిన వాడిని స్తోత్రం, నాలుగు ముఖాలున్న బ్రహ్మగారు నీ స్తోత్రం చెయ్యలేకపోయారు, నేను ఎంతటి వాడిని అంటారు. అందుచేత అదిగో అంత పరమపావనమైన సౌందర్య లహరిని మనకి ఇచ్చినటువంటి మహాపురుషుడు శంకరుడు. ఆ సౌందర్య లహరి అసలు భారతదేశంలో ఎలా వచ్చింది అన్న దాని మీద మార్కండేయ సంహితలో శంకరానందగిరి రాసినటువంటి శంకర భాష్యాల్లో శంకరుల యొక్క జీవిత చరిత్రలో కొన్ని ఘట్టాలు మనకి ప్రస్తావన చేయబడ్డాయి. ఆదిశంకరులు ఒకనాడు కైలాస పర్వతానికి వెళ్లారు పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనము కొరకని. అదేమిటండి, శంకరులు కూడా సాక్షాత్తుగా పరమశివుని యొక్క అవతారమని ఇందాక మీరే కదా అన్నారు. మళ్ళీ పరమశివావతారమైనటువంటి శంకరులు శంకరుల యొక్క దర్శనానికి వెళ్ళడం ఏమిటి అంటే, మీరు రామాయణం బాలకాండ ఒకసారి చూడండి. రామచంద్రమూర్తి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క అంశ బాలకాండలో వాల్మీకి మహర్షి అంటారు. ఏతస్మిన్ అంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాస జగత్పతి అన్నారు. అటువంటి విష్ణువు యొక్క అవతారమే పరశురాముడు. రామావతారం పరశురామావతారం కలుసుకోలా? దశమస్కంధంలో బలము మిగుల కలగ బలుభద్రుడని లోక రమణుడగుట చేసి రముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిడి ఘనుడు సుతుడు అన్నారు పోతన గారు. అదే.